Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
AP కలల రాజధాని అమరావతిలో జలధార సింగపూర్ని తలపించేలా కురిసిన విషయం అందరికీ తెలిసిందే. సిబిఐని వేద్దామా, ఈడీని పిలుద్దామా అంటూ చివరకు cid విచారణకు అధికార పార్టీ రెడీ అయింది. కాంట్రాక్టర్పై చర్యలు ఉండవు, కానీ అసెంబ్లీలో పైపులు కోసేశారు jagan పార్టీ వాళ్లు అంటూ ఊదరగొట్టేస్తున్నారు పచ్చ ఛానళ్లు. 2 రోజుల నుంచి చెరువును తలపిస్తున్న అమరావతి అసెంబ్లీని క్లీన్ చేస్తున్నారు పారిశుద్ధ్య సిబ్బంది. అయితే ఇంకా నీరు ఉండడంతో ఆ నీటిని బయటకు పంపే పనిలో ఉన్నారు సిబ్బంది. నిన్న సాయంత్రం సుమారు 10 మంది పారిశుద్ధ్య సిబ్బంది లిఫ్ట్లో ఇరుక్కుపోయారు. దీంతో సచివాలయంలో కొంచెంసేపు ఆందోళన ఏర్పడింది. వారు ప్రాణభయంతో లిఫ్ట్లో ఇరుక్కుని కేకలు వేశారు. ఎంతసేపు అరిచినా వారిని చూసిన వారే లేకుండా పోయారు. సుమారు గంట పాటు వారు ప్రాణాలపై ఆశలు వదులుకున్నారు. దీంతో వారు లిఫ్ట్లో ఇరుక్కున్నామని విలేకరులకు చెప్పగా వారందరూ హుటాహుటిన అక్కడకు చేరుకుని సెక్యూరిటీ సిబ్బందికి తెలియజేశారు. వారు లిఫ్ట్ నిర్వాహకులను పిలిపించి మరమ్మతులు చేశారు. చివరకు గంట తర్వాత లిఫ్ట్ డోర్లు తెరుచుకున్నాయి. బతుకు జీవుడా అంటూ బయటపడ్డారు ఆ సిబ్బంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.